ఒకప్పుడు సముద్రపు లోతుల్లో ఒక అందమైన మెర్మెయిడ్ జీవించేది. ఆమె పేరు నీలా. నీలి రంగుతో మెరిసే ఆమె శరీరం ముత్యాల్లా మెరుస్తూ ఉండేది. చుట్టూ చేపలతో ఆడుకుంటూ, ముత్యాలను జాగ్రత్తగా పోగుచేస్తూ ఆమె రోజులు గడిచిపోతుండేవి. కాని ఆమె హృదయం మాత్రం ఎప్పుడూ తీరాన్ని చూసే దిశగా ఉండేది. అక్కడ మనుషుల ప్రపంచం ఉండేది కదా, వాళ్లు ఎలా ఉంటారో అని తరచూ ఆలోచించేది. ఒక మబ్బుతో కూడిన సాయంత్రం నీలా సముద్రంపైకి వచ్చి తీరాన్ని దూరంగా చూస్తోంది. అప్పుడే ఓ యువకుడు సముద్ర తీరాన కూర్చుని గిటార్ వాయిస్తూ పాట పాడుతున్నాడు. ఆ యువకుడి పేరు రేవాన్. చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయిన అతడు ప్రకృతిని తన కుటుంబంగా తీసుకుని జీవిస్తున్నాడు. తీరంలో ఒంటరిగా బతుకుతూ పాటలతో తన బాధను తీరుస్తూ ఉండేవాడు. నీలా పాట వింటూనే మునిగిపోయింది. అతడి స్వరం లోతైన బాధతో నిండి ఉంది. వారం రోజులు తీరానికి దూరంగా నిలబడి పాటలు వింటూ గడిపింది. ఒకరోజు రేవాన్ నీళ్లలో కదలిక గమనించాడు. ముందు భయపడ్డాడు. కాని నీలా బయటికి వచ్చి పలికిన తొలిమాట అతని గుండెను తాకింది. నువ్వు ఎవరైనా కావచ్చు, కాని నీ హృదయ స్వరం మాత్రం నిజమైంది అన్నది నీలా. ఆ తర్వాత ప్రతిరోజూ నీలా రేవాన్ ఇద్దరూ కలుసుకుంటూ మాట్లాడుకుంటూ తమ తమ లోకాలు పంచుకుంటూ ప్రేమలో పడిపోయారు. నీలా తన సముద్రపు లోకం గురించి, రేవాన్ తన వేదనల గురించి మాట్లాడేవాడు. ప్రేమ మెల్లగా పూల్లా వికసించేది. కాని సమస్య ఏంటంటే మెర్మెయిడ్కి భూమిపై జీవించటం అసాధ్యం. మానవుడు సముద్రంలో బ్రతకలేడు. ఈ విషయం ఇద్దరికీ తెలుసు. ఒకరోజు నీలా తన తల్లి దగ్గరకు వెళ్ళి అన్నది, అమ్మా, నేను రేవాన్ను ప్రేమిస్తున్నాను. నేను భూమిపై బతకడానికి ఏమైనా త్యాగం చేయగలనని నమ్ముతున్నాను. తల్లి నెమ్మదిగా చెప్పింది, ప్రేమ గొప్పది, కాని జీవితం అంతకన్నా గొప్పది. నీ శ్వాసపోతే ఆ ప్రేమకే అర్థం ఉండదు. ఈ మాటలు విని నీలా హృదయం నలిగిపోయింది. అయినా చివరిసారి రేవాన్ను కలవాలని తీరానికి వచ్చింది. వర్షం పడుతోంది. సముద్రం అలలు పరిగెడుతున్నాయి. రేవాన్ రాయిమీద కూర్చుని ఎదురుచూస్తున్నాడు. నీలా నెమ్మదిగా దగ్గరికి వచ్చింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ నీ లోకంలో జీవించలేను. నన్ను మరిచిపో, కాని ప్రేమను కాదు అన్నది. ఒక ముత్యపు శంఖం అతని చేతిలో పెట్టింది. ఈ శంఖలో నా గుండె ఉంది. ప్రతిసారీ సముద్రాన్ని చూస్తే నన్ను గుర్తుచేసుకో అని చెప్పి నీలా అలల్లో మునిగిపోయింది. అప్పటినుంచి రేవాన్ పాటలు రాయడం ఆపలేదు. ప్రతి పాటలో నీలా ఉంది. నీలా అలా సముద్రంలో అతని శ్వాసలా బ్రతికింది.